హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సింది ఈ గోడ పైన గీతలు. చిన్నపిల్లలు కొంచెం ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ వచ్చాయంటే పెన్నుతో పెన్సిల్తో మొత్తం గోడలన్నీ నింపేస్తారు చూడండి. ఇప్పుడు చిన్న సింపుల్ టెక్నిక్ తోనే ఈజీగా అలా గీతలున్న గోడల్ని ఎంత నీట్ గా చేంజ్ చేశానో చూడండి. ఎక్కువ రేట్ పెట్టి మనం పెయింట్ వేసుకున్నాక పిల్లలైతే గీస్తారు కదా, రెంటెడ్ హౌసెస్ లో అయితే ఇంకా టెన్షన్, చూడడానికి కూడా బాగుండదు. ఈ చిన్న టిప్ ఫాలో అయితే మనం ఈజీగా గోడల పైన గీతలను రిమూవ్ చేసేయచ్చు. అలాగే పెయింట్ వేసే అవసరం కూడా లేదండి. ఇలా మనం మొత్తం రబ్ చేసేసి తడి క్లాత్ తో మనం తూడ్చేస్తే చూడండి ఎంత నీట్ గా క్లీన్ అయిపోయాయో. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను వంట సోడా తీసుకున్నాను. ఈ సోడా మనం బజ్జీలో వేస్తాం కదా అది. అలాగే ఇలా సగం నిమ్మకాయ, ఒక స్పూన్ వంట సోడా తీసుకొని ఇందులో ఈ సగం నిమ్మకాయ పిండేసుకోవాలి. అంటే మనం తీసుకున్న సోడాని బట్టి ఇది కొంచెం పిండేసుకొని నీట్గా ఒక పాత బ్రష్ తీసుకొని ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంతో గీతలను ఎలా రిమూవ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ పెన్ను, పెన్సిల్, క్రేయాన్స్ అన్ని గీతలు ఉన్నాయండి. దేనితో ఏది వెళ్తుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇందాక కలుపుకున్న బేకింగ్ సోడా నిమ్మకాయ పేస్ట్ని ఇక్కడైతే రబ్ చేస్తున్నా చూడండి. ఎంత నీట్గా వెళ్ళిపోతుందో, మనం ఎక్కువ శ్రమ పడే అవసరం కూడా లేదండి. ఈజీగా రిమూవ్ అయిపోతుంది చూడండి. ఇలా రుద్దుతేనే చూడండి అన్నీ వెళ్ళిపోతున్నాయి. మొత్తము క్రేయాన్స్, పెన్సిల్ గీతలు అన్నీ వెళ్ళిపోతున్నాయి. కొంచెం ఈ పెన్ మరకలే వెళ్ళలేదండి. ఇలా బ్రష్తో తూడ్చేసుకొని కొంచెం తడి క్లాత్తో తూడ్చేస్తే చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోయిందో. సైడ్స్కు ఉన్నవంతా ఓన్లీ ఈ పెన్ మరకలే వెళ్ళలేదు కదా. దీనికి ఇంకొక టిప్ చూపిస్తాను చూడండి. ఇక్కడ కోల్గేట్ తీసుకొని ఒక గిన్నెలోకి ఇందులో కొంచెం ఏదైనా షాంపూ ఉంటుంది కదా, హెయిర్ వాష్, ఈ షాంపూ వేసేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ పెన్ను మరకలు ఉన్నాయి కదా, వీటిపైన రబ్ చేసి చూపిస్తాను పోతాయో పోవా అని చెప్పేసి. చూడండి ఇలాగా రబ్ చేస్తున్నాను చూడండి. ఇలా కొంచెం రబ్ చేసేసి ఒక 5 to 10 minutes అలాగే వదిలేయాలి. తర్వాత అంతా రబ్ చేసేసుకొని ఇలా మళ్ళీ తడి క్లాత్తో తూడ్చేసుకుంటే చూడండి కొంచెం అయినా కానీ కొంచెం లైట్గా ఉంది. ఈ పెన్ను మరకలకి ఇంకాస్త ఇది నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, దీంతో కూడా ట్రై చేసా. ఒక్కొక్క గీత పైన ఒక్కొక్కటి ట్రై చేశాను చూడండి. ఇక్కడ కొంచెం వెళ్ళింది. అలాగే ఇలా శానిటైజర్ ఉంటుంది కదా హ్యాండ్ వాష్, దాంతో కూడా రబ్ చేశాను. లాస్ట్గా అయితే వెళ్ళిందండి. కొంచెం లైట్గా దూరం కించి చిన్నగా కనిపిస్తుంది అంతే పెన్ మరకలు. ఇలా చూడండి కొంచెం పైకి పెట్టి చూపిస్తాను చూడండి. ఇలాగా అయితే వెళ్ళింది. పర్వాలేదండి, నీట్గా అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ మెథడ్లో ఇక్కడ మనం వండర్ క్లీన్ కానీ హార్పిక్ కానీ ఉంటుంది కదా టాయిలెట్ వాష్, అది కూడా ఇలా పెట్టి రబ్ చేస్తే చూడండి నీట్గా అయితే వెళ్ళిపోతుంది మనకి. చూడండి, ఇలా మొత్తం రబ్ చేసేసుకొని తడి క్లాత్తో తూడ్చేసుకోవడమేనండి. ఎంత నీట్గా వెళ్ళిపోతుంది. గోడ ఏ మాత్రం పాడవలేదు చూడండి, కొంచెం కూడా బయటికి అనేది అస్సలు రాదు. ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో చూడండి. ఇందాక ఈ మరకలు పోవడం వేరే వేరే ప్లేస్లలో చూపించాను కదా, ఇప్పుడు ఒకే ప్లేస్లో ఎలాంటి దాంతో ఎలా వెళ్తుందో చూడండి. ఇది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా నిమ్మకాయతో ఇలా అయితే వెళ్ళింది చూడండి. అలాగే ఎంత నీట్గా అసలు మనము ఎక్కువగా రుద్దే పని లేకుండా నీట్గా వెళ్ళిపోయింది, శ్రమ పడే అవసరం లేదు. అలాగే ఇలా కోల్గేట్తో కూడా ఇలా వెళ్తుంది చూడండి. ఏది పెట్టినా కానీ నీట్గానే వెళ్తుందండి. ఈ నాలుగింటిలో అయితే మీరు ఏదైనా ట్రై చేయొచ్చు. ఇలా చూడండి, ఇది మరకలు కూడా నీట్గా వెళ్ళాయి. అలాగే ఇలా శానిటైజర్ ఉంటుంది కదా, ఈ శానిటైజర్తో కూడా ఇలా నీట్గానే వెళ్ళిపోతుంది చూడండి. ఎంత నీట్గా అంటే మనకు మళ్ళీ కొత్త గోడలాగా రెడీ అయిపోయింది. మన పెయింట్ వేసే అవసరం లేదు, పెయింట్ కూడా అస్సలు వెళ్ళడం లేదు. ఇలాగా ఈ హార్పిక్తో ఎంత నీట్గా అయితే వెళ్ళిపోతుంది. మీరు ఈ నాలుగింటిలో ఏ ఐడియా అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి అందరి ఇంట్లో అవైలబుల్ ఉండే ఐటమ్సే కదా. ఈ మెథడ్స్లలో ఏ మెథడ్ అయినా ఫాలో అవ్వచ్చు, ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా పూర్తిగా రబ్ చేసేసి తడి క్లాత్తో తుడిచేస్తే చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోయాయో. పాత గోడకి ఈ గోడకి ఎంత డిఫరెన్స్ ఉందో అండి, చాలా డిఫరెన్స్ ఉంది. ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ మీ పిల్లలు ఏంది ఇంతలా గీసేశారు అని అనేవాళ్ళు. చూడండి, ఇప్పుడు ఇలా ఉన్న గోడని మాత్రం నేను ఈజీగా సింపుల్గా ఎలా చేసేసానో చూడండి. అసలు పెయింట్ వేసే అవసరం లేకుండా ఈజీగా రిమూవ్ అయిపోయాయి. ఎక్కువ కష్టం కూడా లేదండి. ఒక హాఫ్ అన్ అవర్ మనం టైం వెచ్చిస్తే ఇదంతా అయిపోయింది. నాకు ఎంత నీట్గా అయితే వెళ్ళిపోయింది. కొంచెం పెన్ను మరకలు మాత్రమే కొంచెం టైం పడింది అంతే అండి. గోడలు నీట్గా ఉంటేనే ఇల్లు కూడా నీట్గా కనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా గోడలపై గీతలు ఉంటే మాత్రం తప్పకుండా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.